RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప మంత్రాన్ని కూడా వివరించడం జరుగుతుంది. ఇది కొన్ని విధానాలతో పాటు కూడా వివరించడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని ప్రత్యేకంగా కొంత చాలామందికి ఉపయోగపడే దాని గురించి నేను సేకరించడం జరిగింది. ఇది చాలా ముఖ్యమైన ఒక మంత్రము. ఈ మంత్రాన్ని ఎలా చేయాలి, సాధన ఎలా చేస్తే ఎలాంటి భావాలు కలుగుతాయో ఆ మంత్రాన్ని వివరించడం జరుగుతుంది. కొంతమంది చాలామంది కూడా స్నేహ భావము, దాంపత్య విషయంలో కానీ అలా విభేదాలు జరగడము, చాలా ఇబ్బందికరం వంటి విశేషాలు చాలా ఉన్నాయి. దాని గురించి ప్రత్యేకంగా ఒక మంత్రాన్ని ఈరోజు సేకరించడం జరిగింది. ఈ మంత్రాన్ని కూడా ప్రతి విధానం కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఇది ఎలా చేస్తే ఎలాంటి విశేషాలు కలుగుతాయో కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రము చాలా గొప్ప మంత్రము. ఈ మంత్రము చాలా చిన్నది. ఇది చదవడానికి కూడా అందరికీ వీలయ్యే మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని సాధన చేయడం వల్ల స్నేహభావం అంటే ఎవరైతే స్నేహితులు కానీ బంధువులు కానీ విభేదాలు జరిగి విడిపోవడం కానీ చాలా ఇబ్బంది పడే వాళ్ళు కూడా ఇది కలవడానికి చాలా ఉపయోగపడే మంత్రము. ఎవరైతే ప్రేమ అభిమానాలు ఎక్కువ పెరగడం జరుగుతుంది. భార్యాభర్తలే కావచ్చు, అన్నదమ్ములే కావచ్చు, అలాగే అక్కా చెల్లెళ్ళు కావచ్చు, తల్లిదండ్రులు కానీ సంబంధించిన కుటుంబాల సంబంధించిన వ్యవస్థ కానీ, స్నేహితుల గురించి కానీ ఇది చాలా గొప్ప మంత్రము. ఇది ప్రత్యేకంగా ఎలాంటిదైనా చాలామంది విడిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ చిన్న చిన్న దానికి సమస్యలు, ఏదో చిన్న సమస్యలు కానీ ఏదో చిన్న దానికి గొడవలు పెట్టుకొని విడిపోవడం, అలాంటి వాళ్ళ కోసము ఈరోజు ప్రత్యేకంగా ఒక మంత్రాన్ని నేను వివరించడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు మీ నిత్య దినచర్యతో పాటు ఈ మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే మీకు అలాంటి అంటే వాళ్ళు విడిపోవడము, వాళ్ళ మీ దగ్గర నుంచి దూరం వెళ్ళిపోవడం ఇలాంటి జరిగిన సంఘటనలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని కలవడం కానీ మీతో మాట్లాడడం కానీ జరుగుతుంది. అలాగే ఇది ఎలాగానేది మంత్రాన్ని కూడా చెప్తాను. ఈ మంత్రాన్ని సాధన చేసే వాళ్ళు కూడా ప్రతిరోజు 108 సార్లు కానీ 1008 సార్లు కానీ మీరు సాధన చేసుకోండి. 108 అయినా పర్లేదు. దినచర్యతో పాటు మీరు ప్రతిదీ కూడా మీకు సంకల్పం పెట్టుకొని చేయండి. ఫలానా మా భార్యాభర్తల మధ్య విభేదాలు జరుగుతున్నాయి, ఈ మంత్ర సాధన వల్ల మేము భార్యాభర్తలు అన్యోన్యంగా కలిసి ఉండాలనేది ఒక సంకల్పం పెట్టుకోండి. అలాగే అక్క చెల్లెళ్ళు కానీ లేకుంటే అలాగే ఎవరైనా పిల్లలు కానీ లేకపోతే స్నేహితులు కానీ, వాళ్ళ స్నేహితులు ఇలా నా దగ్గర నుంచి వెళ్ళిపోవడం జరిగింది, ప్రాణ స్నేహితులు ఎవరైనా ఉంటారు చాలామంది, వాళ్ళు మా దగ్గర నుంచి వెళ్ళిపోవడం అయింది, మాతో మాట్లాడకుండా జరిగింది. ఈ మంత్రాన్ని మీరు సాధన చేయండి, మీరు తొందరగా కలవడము, ప్రేమ అభిమానాలు పెరగడం కూడా జరుగుతుంది. నేను ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ప్రతిరోజు మీ దినచర్యతో పాటు చేసుకోండి. మీరు ఎలా ఉన్నా పర్లేదు, ఎలా నియమిష్టమాలు ఉన్నా పర్లేదు, మీరు ప్రొద్దునైతే ఉదయాన్నే శుచిగా శుభ్రంగా ఉండి చేస్తారు కదా, అది సరిపోతుంది. ఇది ప్రత్యేకంగా ఈరోజు ఒక మంత్రాన్ని అయితే వివరించడం జరిగింది. ఈ మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి.
ఓం భూతదయే నమః, ఓం భూతదయే నమః, ఓం భూతదయే నమః. ఈ మంత్రం గురించి మీరు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను దానికి సమాధానం ఇస్తాను. ఇలాంటి మంత్రాల గురించి మీరు క్లారిటీ కూడా నేను చూడండి, కొన్ని మంత్రాలు కూడా నేను పెడుతున్నాను. చాలామంది చూసి స్పష్టంగా మీరు రాసుకొని క్లియర్గా మీరు అర్థమయ్యేటట్టు పూర్తిగా విన్న తర్వాతనే ఈ మంత్రాన్ని సాధన చేయండి. ఇలాంటి మంత్రాల గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా మీరు కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో.